ఉద్యోగం కూడా తెచ్చుకోకూడదు నేను అదే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాను అంటే ఏమీ చేయలేక అతని అతగాడిద తప్పులు బయటపడుతున్నాయి ఏదైతే అత్యాడు ఆ పోర్టుని ఆరు వేల కోట్ల రూపాయలున్న పోర్టుని ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి ఎలాగైతే పీకల మీద కత్తిపెట్టి రాయించుకున్నాడో ఆ విషయాలన్నీ ప్రజలకి తెలియ తెలియచేయడం అయింది అదేవిధంగా ఇందులోని వైవస్ సుబ్బారెడ్డి అందు కూడా అందులో ఇన్వాల్వ్ అవడం విజయసాయి రెడ్డి అడుగు ఇన్వాల్వ్ అంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రాష్ట్రంలో ఉన్న సంపదలందరికీ దోపిడీ చేసి ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు కానీ ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు కానీ ప్రైవేట్ సంస్థల తాలూకా ఆస్తులు కానీ అన్ని కొల్లగొట్టి పీకల మీద కత్తిని పెట్టి వాళ్ళ చే వాళ్ళ పేట మీద రాయించుకొని ఈ రోజు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయని భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనే లోకేష్ గారి మీద మాట్లాడితేనే టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి నేనేమంటానంటే ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించుకోవాలి అవతల వ్యక్తి స్థాయి అవతల వ్యక్తి వయసు అట్ ద సేమ్ టైం మన స్థాయి మన వయసు రెండు కూడా ఆలోచన చేసుకోవాలి ఒక రాజకీయ నాయకుడు మాట్లాడేటప్పుడు అటువంటిది అతని స్థాయి అతని వయసుని మర్చిపోయి ఏదో నోటికొచ్చినట్టు చిల్లరగా చిల్లరగా తిరిగేవారు మాట్లాడినట్టు కూడా సొసైటీలోకి ఒక రెప్యుటేషన్ పోస్గా ఉండి మీడియా ముందు మాట్లాడేటప్పుడు కూడా నోటుకు వచ్చేటట్టు మాట్లాడడం అనేది అతని తాలూకా దాన్ని ఏమంటారంటే నైతికతకి మేము మనం ఒక వదిలేయాలి అదొక అధికరంగా మనం భావించుకోవాలి అట్ ద సేమ్ టైం నేనేమంటానండి ఈ మేము ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారికి సిట్టు చంద్రబాబు నాయుడు గారు దురదజర్లు పవన్ కళ్యాణ్ గారికి మాకు ఏదో ఖర్చులోని శిక్షు పెట్టాలని ప్రయత్నం చేయి ఎన్ని చేయి కానీ ఈ మాత్రం వదిలిపెట్టేది ఆ విషయం మాత్రం మర్చిపోతాం ఎంతమంది మీదకి నువ్వు ఎన్ని ఎన్ని బురతాలని ప్రయత్నం చేసినా లేకపోతే నా గురించి వెళ్ళి మాట్లాడినా కూడా నేను కూడా భయపడేది ఎందుకంటే ఈరోజు ప్రజలు చముకు తిన్నావు ప్రజలు చొమ్ము తిన్నారు మీరు అందరూ కలిపి ఈరోజు చాలా ఆస్తులు పొందగొట్టారు ఈ విషయాల మీద విచారణ జరుగుతుంది ఈ విచారణ తేరత అందుకొంత భయం ఏంటి నిజమే చేయలేదు అందుకో ఏ ఎంక్వైరీ చేసుకోమని చెప్పు దాని గురించి మాట్లాడిన వారికి చంద్రబాబు నాయుడు గారు వయసు గురించి ఎంతో నేను ఈరోసం నాకు అర్థం కాదు పవన్ కళ్యాణ్ గారు గురించి చంద్రబాబు నాయుడు గారి అదే నువ్వు బయటకు వచ్చావు మేము మేము ఆరోపిస్తాం కొన్ని సందర్భాలు ఆరోపణల విషయం చెప్పు ఈరోజు నామేగారిని ఆరోపించాలనుకోండి ఆ ఆరోపణలకు నేను సమాధానం చెప్తాను దాని గురించి మాత్రం మాట్లాడతాను వెంటనే టాపిక్ డైవర్ట్ చేసే మాట్లాడే పరిస్థితి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసి పదుపులు తెచ్చుకున్నారు మళ్ళీ ఏడు సంవత్సరాలు ఇదే కనుక చేస్తే ఆ పదుపులు కూడా రాదు